హలో, ఈరోజు మనం Simple కర్రీ చేసుకుందామండి. vankaya senagapappu వేసుకొని లిటిల్ మసాలా యాడ్ చేస్తే అద్దరిపోతుంది. రోజు ఒకే రకంగా వండాలి, ఏం వండాలి అని మనకి బోర్ కొడుతుంది కదా, అలాంటి టైంలో ఈ రెసిపీ ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేశాను. ఇందులో కాస్త నూనె వేసుకుందాం. రెగ్యులర్గా మనం కర్రీస్కి వేసుకునేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడే ఉప్పు వేసేయండి. మన దగ్గర బాపట్ల వంకాయలు అంటాం కదా, సన్నగా పొడువుగా ఉన్న వంకాయలు ఉన్నాయి. కొంచెం ఉప్పు తీసుకొని నీళ్ళల్లో వేసేసి వంకాయలు కట్ చేద్దాం. అయితే మామూలుగా పొడుగు పొడుగా కట్ చేస్తాం కదా, తోక కట్ చేసేసి మన ఇష్టం పొడుగా అయినా రౌండ్గా అయినా ఎలాగైనా కట్ చేసుకోవచ్చు దీన్ని. లేత వంకాయలు అన్నమాట, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి ఇవి. వంకాయలు నల్లగా అవ్వకుండా నీళ్ళల్లో మనం ఉప్పు వేసుకుంటాం. ఇలా వంకాయలు కట్ చేసుకోండి ఉల్లిపాయలు వేగే లోపల. ముందే కట్ చేసి పెడితే వంకాయలు నల్లగా అయిపోతాయి, టేస్ట్ కూడా అంత బాగుండవు. అప్పటికప్పుడే ఫ్రెష్ కట్ చేసుకుంటేనే సూపర్గా ఉంటాయి. వంకాయలు కట్ చేసేసాము. అలాగే ఒక 2 గంటల ముందు శనగపప్పు నానబెట్టుకుంటే బాగుంటుంది. శనగపప్పు వంకాయ కాంబినేషన్. ఉల్లిపాయలు కూడా ఆల్మోస్ట్ వేగాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలాంటి వంటలు బాగా యూజ్ అవుతాయి. వాళ్ళకి తెలియదు కదా ఎలా చేయాలి అని. సో వంకాయలు తెచ్చుకున్నప్పుడు బాపట్ల వంకాయలు అనే కాదు, ఏ వంకాయ అయినా ఇలా చేస్తే చాలా బాగుంది. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేయండి. ఈ వంకాయలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. అలాగే నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు కూడా ఇప్పుడే వేసేయండి. చాలా కూరగాయలతో శనగపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. రెండు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ ఉప్పు వేసేసాము. మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి. ఇలా దగ్గరగా మూత పెడితే మంచిగా మగ్గుతాయి అన్నమాట. చక్కగా మగ్గనిద్దాం. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా అవుతుంది. వంకాయలు అయితే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా చక్కగా వంకాయ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెమే వేసుకొని కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే కర్రీ అండి. చపాతీకి అయితే అసలు అద్దరిపోతుంది. కాస్త ధనియాల పొడి వేసుకోండి. ఫ్లేవర్ ఇవ్వడానికి కొంచెం ఇదిగో ఇంత చిటికెడు గరం మసాలా వేస్తే బాగుంటుంది. కలుపుకొని దగ్గరగా వచ్చేంత వరకు వేయించుకోవడమే, అంతే. Very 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 simple curry, కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
మంచి ప్రోటీన్ కర్రీ అని చెప్పుకోవచ్చు మనం. కర్రీ అంతా చక్కగా మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర మట్టుకి ఎక్కువ వేసుకోండి, అసలు సూపర్ ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ vankaya senagapappu kura రెడీ. దీంతో మీ ఇంట్లో వాళ్ళకి ఒక 2 చపాతీలు, పుల్కా, వేడి వేడి అన్నం వండి పెట్టారంటే అదిరిపోతుంది. చాలామందికి ఏంటి స్వప్న ఈ కూరలో స్పెషల్, రెగ్యులర్గా వండుకునేదే కదా అంటే వాళ్ళకి నా ఆన్సర్ ఏంటో తెలుసా? ఇది రెగ్యులర్గా వంట చేసుకునే వాళ్ళ కోసం కాదు, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్కి ఇలాంటి రెసిపీస్ చాలా బాగుంటాయి. వాళ్ళ కోసం నేను చూపిస్తున్న రెసిపీ అండి. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, టక్కున చేసుకునే రెసిపీ అనమాట. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాం, మళ్ళీ గుర్తు చేసినట్టు కూడా ఉంటుందని రెసిపీ చూపించాను. నచ్చితే ఫాలో అవ్వండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.